గురుగారు, వీధి మింగిన స్థలం అంటే ఏంటి? అసలు దానివల్ల వచ్చే ఫలితాలు ఎట్లాంటివి ఉంటాయి?
వీ వీధి పోట్లు, వెన్నుపోట్లు ఇట్లా అనేక రకాల విషయాలు మనకి వాస్తు శాస్త్ర గ్రంథాలలో పొందుపరచబడి ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
వీధి పోటు అంటే ఒక ఎఫెక్టు, వీధి చూపు అంటే ఒక ఎఫెక్టు, వీధి మింగిన స్థలాలు ఒక ఎఫెక్టు, మూడు వీధుల్లో వచ్చే స్థలాలు ఒక ఎఫెక్టు, నాలుగు వీధుల్లో వచ్చే స్థలాలు, రెండు వీధుల్లో వచ్చే స్థలాలు, ఇట్లా రకరకాలు చాలా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అందులో వీధులకి ఇంటికి ఉండేటటువంటి పోటు మంచి ఫలితాలు ఇచ్చేవి కొన్ని, చెడు ఫలితాలు ఇచ్చేవి కొన్ని ఉంటాయి.
ఉమ్.
ఈ వీధి మింగిన స్థలం అంటే ఏంటి అంటే ఏదో కొంత భాగము వీధి వచ్చి ఇంటికి తగిలినప్పుడు అది వీధి పోటు అంటాం.
ఉమ్.
ఇల్లు ఎంత వెడల్పు ఉందో వీధి కూడా అంత వెడల్పు ఉందనుకోండి, సరిగ్గా వీధికి మధ్యలో వస్తుంది ఎక్కడో.
ఉమ్.
అంటే ఇంటి వెడల్పు ఒక ముప్పై అడుగులు ఉంది, వీధి వెడల్పు కూడా ముప్పై అడుగులు ఉంది.
ఉమ్. ఉమ్.
సరిగ్గా ఈ వీధి ఆ ఇంటికి సరిగ్గా ఎదురుగా ఉంది, ముప్పై అడుగులు కవర్ చేస్తుంది.
ఉమ్.
అప్పుడేమిటంటే ఆ ఇంటిని వీధి మింగిన స్థలం అంటారు.
ఓ.
ఆ ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, what ever it is. ఒకవేళ స్థలం అయితే వీధి మింగిన స్థలము, ఇల్లు అయితే వీధి మింగిన ఇల్లు, ఇట్లా.
ఉమ్. హ్మ్.
ఎందుకని వీధి మింగిన ఇల్లు ఎప్పుడు కూడా మంచి ఫలితాలను ఇవ్వవు.
ఓకే.
మీకు మీ ఇల్లు ఎంత వెడల్పు ఉందో వీధి కూడా అంతే వెడల్పు ఉండి మీ ఇల్లుని ఆ ఇల్లు మొత్తము, ఇంటిని మొత్తము ఆ వీధి కవర్ చేస్తున్నప్పుడు అది వీధి మింగిన స్థలమైనప్పుడు రిజల్ట్స్ బాగుండవు.
ఉమ్. ఓకే.
కానీ నివాసం ఉండటానికి, వ్యాపారపరంగా ఉపయోగించుకోవటానికి రెండు వేరు వేరు పద్ధతులు.
ఉమ్.
వీధి మింగిన స్థలంలో యజమాని ఇల్లు కట్టుకొని ఉంటే తప్పకుండా చెడు ఫలితాలు ఉంటాయి.
ఉమ్.
అదే వీధి మింగిన స్థలంలో వీరు వ్యాపార గృహాలు అంటే కాంప్లెక్సెస్ కట్టినప్పుడు అందులో చాలామంది వ్యాపారం చేసేవాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్నప్పుడు అందరికీ అది మంచి ఫలితం ఇస్తుంది.
ఉమ్.
అట్లా దాన్ని దేని ఏ పర్పస్కి మనం వాడుతున్నాము అనే దానిపైన ఫలితాలు ఆధారపడి ఉంటాయి. వీధి మింగిన ఫలిత వీధి మింగిన స్థలాలు ఎప్పుడూ నెగటివే.
ఉమ్.
వాటిని ఉపయోగించుకునే తీరును బట్టి కొన్ని సందర్భాలలో తప్పకుండా మంచి ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి.